ప్రైజ్ ద లార్డ్ దేవునికి మహిమ కలుగను గాక మరి యేసుక్రీస్తు రాకడం వచ్చినటువంటి ప్రకటన గ్రంథం వచ్చిన మర్మాలు మనం నేర్చుకుంటూ వచ్చాం ఈరోజు ప్రాముఖ్యంగా అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన దీనికంటే ముందుగా మూడవ మందిరము దాని యొక్క నిర్మాణం ఎలా జరుగుతుంది ఎప్పుడు జరుగుతుంది మూడవ మందిరం నిర్మాణం అంటే ఏంటి మొదటి మందిరము రెండవ మందిరము మూడవ మందిరం అంటే వివరణ ఏంటి మందిరం యొక్క చరిత్ర ఏంటి మనం జ్ఞాపకం చేసుకున్నాం ఈరోజు ప్రాముఖ్యంగా మన వాక్య భాగంలోంచి మనం ధ్యానం చేద్దాం మనం నేర్చుకుని పోతున్నాం అంత్యక్రీస్తు రాజ్యస్థాపన అంత్యక్రీస్తు ఎవరు అంత్యక్రీస్తు లేదా క్రీస్తు విరోధి ఎవరు ఆయన ఎక్కడుండి వస్తాడు ఎలా పరిపాలన చేస్తాడు అతని పరిపాలన ఎన్ని దశల వారీగా జరుగుతాయి అనే విషయాలు ఈరోజు మనం కూలంకషంగా నేర్చుకొని పోతున్నాం మొట్టమొదటిగా ఇప్పుడున్న ప్రస్తుత రాజ్యాలలో ప్రస్తుతం మనము ప్రజాస్వామ్య రాజ్యంలో ఉంటూ వచ్చాం ప్రజాస్వామరాజ్యం అంటే ప్రజలే రాజులను ఏర్పాటు చేసుకుంటారు బైబిల్ గ్రంథంలో మొట్టమొదటిగా దేవుడు రాజును ఏర్పాటు చేసింది సౌలు రాజును సౌలు రాజును సమయలు ప్రవక్త ద్వారా అభిషేకించి ఆయన రాజుగా తీర్మానించి రాజుగా ఏర్పాటు చేసిన తర్వాత మొట్టమొదటి రాజుగా ఆ సౌలు ఏర్పాటు చేయబడ్డాడు సౌలు రాజ్యం నిలబెట్టుకోలేక దేవునికి వ్యతిరేకంగా లేచినప్పుడు ఆయన ముందుగానే ఆ బలిపీఠమును తీసుకుని వచ్చి దోపనైవేద్యాలు అర్పించినప్పుడు దేవుని కోపం రగులుకొని నేను మరియొక్క మనుషుని నేను ఏర్పాటు చేసుకున్నాను నా ఇష్టానుసరమైన వాడు నేను కనుగొని ఉన్నాను దావీదుని ఏర్పాటు దావీదు రాజుగా మరలా చేస్తాడు దావీదు రాజ్యాన్ని ఆయన స్థిరపరుస్తాడు దావీదు రాజ్యాన్ని ఆ తర్వాత దావీదు రా మాట మాటిస్తాడు నీ రాజ్యాన్ని నేను ఎప్పుడు కూడా నేను ఉంచుతాను కొల్లగొట్టను అని చెప్పి దేవుడు ఒక వాగ్దానం చేస్తాడు దావీదుతో ఇది అయిపోయిన తర్వాత దావేది కొమ్మడి సోలోమోను కాలము సోలోమోను వచ్చినప్పుడు దావీదు చేసిన తప్పు మరలా దావీదు చేసిన పాపం బట్టి దావీదు కాలంలో కాకుండా సోలోమోను కాలంలో మందిరం కట్టబడింది మందిరం కట్టబడిన తర్వాత సోలోమోన్ ఏం చేశాడంటే కొన్ని తప్పులు చేశాడు ఆ తప్పులు ఏంటంటే దావిది కాలంలో రక్తం అంటే చేతులకు రక్తం అన్న వల్ల మందిరాన్ని కట్టడానికి నీకు యోగ్యత లేదు అని ప్రభు చెప్పాడు సొలోమోను దేవుని ఏర్పాటు చేసుకొని సొలోమోను ఏర్పాటు చేసుకొని ఆ సొలోమోను ద్వారా మందిరం కట్టించి దేవుడు ఆయనకి నెమ్మదిని కలుగజేసాడు నలుదిక్కుల ఎక్కడ ఒక యుద్ధము కూడా లేకుండా చేశాడు ఇలా చేస్తే సుధాన్ని ఏడు సంవత్సరాలు కట్టించాడు కట్టించిన తర్వాత ఆయన జ్ఞాన సామర్థ్యం చేత అనేక మందికి ఆకర్షించబడి అనేక మంది రాజకుమార్తెను పెళ్లి చేసుకొని వెయ్యి మందిని ఆయన భార్యలుగా చేసుకున్నాడు అందులో ఏడు వందల మంది భార్యలు మూడు వందల మంది ఉపపత్తులు వారి బార్యలతో తిరిగి సొరోమును మరలా దేవునికి వ్యతిరేకంగా లేచుట వల్ల సోరోమును రాజ్యము రెండు ముక్కలైపోయింది తన దాసునటువంటి రెహబాము ఎరోబాము రెహబాము కాలంలో రెండు ముక్కలుగా చేయబడింది సులమోను కుమారుడు సులమను కుమారుడు రెహబాము తర్వాత హీరోబాము ఈ విధంగా రెండు ముక్కలుగా మార్చబడి పది గోత్రాలు ఒకవైపుకి ఈ దావీదు గోత్రము దావీదు నుండి ఉన్న యుధాగోత్రం ఎఫ్రాయిన్ ఈ యొక్క గోత్రాలు రెండు కూడా సొలమను కుమారుడు కాలం నుండి ఆ విధంగా రెహబాము కాలం నుండి రెండు రాజ్యాలుగా ఇదిదో రాజ్యము అదే ఇజ్రాయేల్ రాజ్యం ఇది రెండు గోత్రాలు పది గోత్రాలు ఈ విధంగా గోత్రాలుగా చీలిపోయి ఉత్తర దక్షిణ రాజ్యాలుగా ఏర్పాటు చేయబడ్డాయి ఆ తర్వాత మరి దేవుని కాలములో అనగా యేసుక్రీస్తు కాలం వరకు మందిరాన్ని రెండు సార్లు కొలగొచ్చేసారు మూడోసారి మందిరము కట్టబడుతుంది ఆ మూడో మందిని కోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం అయితే ఇప్పుడున్న చరిత్ర ప్రకారం మనం ఆలోచించినట్టు ఈ మందిరము కట్టబడిన తర్వాత మందిరములో నిలబడుటకు ఒక అంత్యక్రీస్తు వస్తాడు ఆయనే క్రీస్తు విరోధి అంటారు అంటే ప్రభుత్వాలు రాజ్యాలు రాజరికాలు అన్నీ పోయాయి ఇప్పుడు ప్రజలు ఏర్పాటు చేసుకున్న రాజ్యంలో మనం ఉంటున్నాం ఈ రాజ్యం కూడా పోతుంది తర్వాత తర్వాత నేనే రాజునని చెప్పుకొని ఒక వ్యక్తి వస్తాడు లేదా నేనే క్రీస్తునని చెప్పుకొని ఒక వ్యక్తి వస్తాడు అతన్ని క్రీస్తు విరోధి అంటారు అంత్యక్రీస్తు అంటే కాను అర్థం ఏంటి అంత్యక్రీస్తు అంటే అర్థమేమంటే చిట్ట చివరి క్రీస్తు ఈ అంత్యక్రీస్తు అనేవాడు ఒక రాజ్యాన్ని ఒక పాలననే ప్రజలందరినీ తీసుకొని వచ్చి ఒకటే రాజ్యంగా చేసి ప్రపంచాన్ని పరిపాలన చేస్తాడు ఇప్పుడు ఇండియా దేశంలో రాజు ఇండియాని పరిపాలిస్తాడు యూరోప్ దేశంలో రాజు యూరోప్ని పరిపాలిస్తాడు అమెరికాని అమెరికాని పరిపాలన చేస్తాడు ఆస్ట్రియా ఆస్ట్రియాని పరిపాలన చేస్తాడు కానీ ఈ అంత్యక్రియస్తూ అనేవాడు ఇంతకుముందు ఎక్కడెక్కడ ఎన్ని రాజ్యాలు ఉన్నప్పుడు అంత్యక్రియస్తూ అనేవాడు ప్రపంచం మొత్తాన్ని పరిపాలన చేస్తాడండి జాగ్రత్తగానండి ట్రంప్ గెలిచినప్పుడు గత పాలనలో ఎరుశలేమును రాజధానిగా ఏర్పాటు చేసి అంతకుముందు ఎరుశలేము ప్రాంతంలో టెల్ అనేది రాజ ట్రంప్ ఇంతకుముందు పరిపాలన చేసినప్పుడు ఇరుశులేమును రాజధానిగా ఏర్పాటు చేస్తాడు అంటే ఎరుషులేము ప్రపంచ దేశాలకు రాజధాని అవుతుందని ముందే దేవుడు ట్రంప్ ద్వారా ఎరుశలేమును రాజధానిగా ఏర్పాటు చేశాడు ఇప్పుడు మూడో మందిని కట్టబడిన తర్వాత ఇరుశలేము ప్రాంతంలో మూడో మందిరంలోకి అంత్యక్రీస్తు ప్రవేశించి అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన ప్రారంభిస్తాడు ఈ అంత్యక్రీస్తు అంటే ఎవరు క్రీస్తు విరోధి అంటే ఎవరు క్రీస్తు విరోధి అంటే ఈయన ఎవరు ఈయన ఎక్కడి నుండి పరిపాలన చేస్తాడు ఈయన ఎలా పరిపాలన చేస్తావు ఎంతకాలం పరిపాలన చేస్తాడు ఈయన క్రీస్తుకి ఎంతకాలం కొనసాగుతాడు అనే విషయాలు మనము ధ్యానం చేసుకోబోతున్నాం క్రీస్తు విరోధి ఎవరు లేదా అంత్యక్రీస్తు ఎవరు మతే సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచ్చినలో మూడు వచ్చిన సొద్దు ఆయన కొండ మేము కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన ఇది ఎప్పుడు జరుగుతుంది రాకపోయిన ఎక్కువ సమయ సూచనలు ఏమో మాత్రం చెప్పాను కానీ సువార్త ఎట్లను ఎవడుని మిమ్మల్ని మోసపరచుకుండా చూసుకున్నాను అనేకులు నా పేరు వచ్చి నేనే క్రీస్తు చెప్పి పలవరను మోసపరచదరు అంత్యక్రీస్తు గురించి క్రీస్తు విరోధుల గురించి యేసుక్రీస్తు శిష్యులతో ఆనాడు చెప్పాడు అనేక మంది అబద్ధ క్రీస్తులు వస్తారు నేనే క్రీస్తులు అని చెప్తూ వస్తారు మీరు మోసపోవద్దు అయితే ఇజ్రాయెల్ ప్రజలు మొట్టగా మోసపోయేది మొట్టమొట్టగా మోసపోయేది అంటే యేసుక్రీస్తు మెస్సియాగా రాలేదు అని ఇంకా వారు నమ్ముతున్నారు యూతులు చాలామంది ఇప్పుడు గిరిచర్యం ప్రాంతంలో అనేక మంది యూదులు యేసుక్రీస్తు వారు ఇంకా రావాలి మెస్సీయ వస్తారనుకోండి ఎందుకంటే ఏసుక్రీస్తు వారు వారి మధ్యలోకి వచ్చి ఆయన మరణించి తిరిగి లేచి ఆయన మరలా వెళ్ళి రాబోతున్నాను ఇంతవరకు వారు గ్రహించలేదు కొంతమంది యూదులు వారు ఏం చేస్తున్నారంటే ఇంకా మెస్సీయే రావాలి ఆయన వస్తాడని ఎదురు చూస్తున్నారు కాబట్టి వీళ్ళని బేస్ చేసుకొని యాంటీ క్రైస్ట్ అనేవాడు అంత్యక్రీస్తు అనేవాడు మరలా ఇరుషుల్యంలోకి రాబోతున్నాడు ఆయనే చెట్ట క్రీస్తు అంటే ఇప్పటివరకు దాదాపు ఐదు వందల మంది పైగానే లెక్క మనకు ఊహించలేము కానీ ఇప్పటివరకు కూడా అనేక మంది మన ఇంటర్నెట్ వ్యవస్థలో మన యూట్యూబ్లో చూసిన అనేకమంది నేను క్రీస్తునని చెప్పుకొని నేను క్రీస్తవాలు అద్భుతాలు చేస్తానని చెప్పుకొని అనేక మంది ఇప్పుడు కూడా వారు కొనసాగుతూ ఉన్నారు కానీ వీరందరూ కాకుండా చెట్ట చివరగా వచ్చేవాడే అంత్యక్రీస్తు యాంటీ క్రైస్టులు చాలామంది ఉన్నారు ఇప్పుడు క్రీస్తుకు విరోధులు చాలామంది బయలుదేరారు క్రీస్తు సువార్థక విరోధులు చాలామంది బయలుదేరారు అయితే అంత్యక్రీస్తు అనగా చిట్ట చివరి క్రీస్తు వాడే క్రీస్తు విరోధి వీడే చివరిగా వచ్చేటువంటి క్రీస్తు పేరట వచ్చేవాడు అతనే అతను వచ్చి రాజ్య పరిపాలన చేస్తాడని బైబిల్ గ్రంథం తెలియజేయాలి క్రీస్తు విరోధిని వేరువేరు పేర్లతో పిలుస్తూ ఉంటారు క్రీస్తు విరోధి అంత్యక్రీస్తు పాపపురుషుడు పాత్రుడు చివరి కమ్మ అనేటువంటి బైబిల్ గ్రంథంలో చాలా చాలా పేర్లు రాయబడి వీళ్ళందరినీ కలిపి అంత్యక్రీస్తు అంటారు అంట అయితే అంత్యక్రీస్తు అనేవాడు ఎవరు చిట్ట చివరికి వచ్చారు అంటే నేనే క్రీస్తు అని చెప్పి పలువురును మోసపరిచేవాడు అంత్యక్రీస్తు ఎంతవరకు అనేక మంది వచ్చారు కానీ వారందరిలో చిట్ట చివరి వాడు ఇంకా తన తర్వాత ఇంకెవరు కూడా రారు అతనే చివరివాడు క్రీస్తు విరోధి లేదా అంత్యక్రీస్తు ఈ అంత్యక్రీస్తు ఎవరు ఎక్కడి నుండి వస్తాడు అని మనం ఆలోచిస్తే ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయంలో మరి మరియు పది కొమ్ములను ఏడు తలను గల ఒక క్రోర్మగు సముద్రం నుండి పైకి వచ్చు చూచి తిని దాని కొమ్ముల మీద దాని పది కిరీటములను దాని తలల మీద దేవదోషం కలిగిన పేర్లు నేను దాన్ని చూచిన ఆ మృగము చిరుత పొలిని పోలి దాని పాదం ఎలుగు వంటి పాదం ఉండి దాని నోరు సింహము నోరు వంటి దాని గడ్డ సర్పము తన బలము తన సింహాసనం గొప్ప అధికారమును ఇచ్చింది దాని తలలో ఒకటి చావుదెబ్బ తగిలినట్టుండి అయితే ఆ చావుదెబ్బ మానిపోయిన కనుక బుజ్యములందరూ మృగం వెంట వెళ్ళి ఆశ్చర్యపడుచుండ్రీ చూడండి ఆ మృగమునికి అధికారం ఇచ్చింది వారు ఘట సర్పమునకు నమస్కారం చేసి మరియు వారు ఈ మృగముతో యుద్ధం చేయగలవాడు అని చెప్పుకొని మృగము నమస్కారము చేసిరి అంతే ఎలాగుంటాడంటే ఇక్కడ ప్రకటన కంధ పరమాధ్యాయంలో ఒక గట ఒక ఏడు తలలు కలిగిన కూర్వ సముద్రం నుంచి పైకి వచ్చింది ఇది మధ్యధరా సముద్రం నుండి దాదాపు పైకి వచ్చేవాడు అంటే యూరోపియన్ యొక్క దేశము నుండి ఒక ఒక సముద్ర ప్రాంతం నుండి ఒక క్రూరమము పైకి వస్తే దానికి పది తలలు పది కొమ్మలు పది కిరీటాలు పెట్టబడి ఉన్నాయంట తర్వాత చూడండి దాని కొమ్ముల మీద పది కిరీటంలో దాని తలల మీద దేవదోషకరమైన పేర్లు ఉన్న దేవదోషణకరమైన దేవుని దూషించేటువంటి పేర్లు దాని మీద ఉన్నాయంట అయితే ఇది చూడండి దీని నోరు సింహము నోరు వంటిది దాని పాదములు ఎలుగుమంటి పాదంలో వంటివి దీనికి ఏడు తలలు ఉన్నాయి పది కొమ్ములను ఏడు తలలు గల ఒక క్రూరముఖము సముద్ర పైకి వచ్చి చూచి తినాయి దాని కొమ్ముల మీద పది కిరీటములు పది కి దాని తలల మీద దేవదోషకరం పేరు కొమ్ములు పది ఉన్నాయి తలలు ఏడున్నాయి అంటే ఏడు తలలు అనగా ఏడు కొండలని చాలామంది దీనిని నిర్ధారించుకొని ఒక క్రైస్తవ సమాజం అంతా కూడా దీనిని నమ్ముతూ ఉన్నారు ఏడు తలలు పది కొమ్ములు పది కొమ్ముల మీద కిరీటాలు ఇవన్నీ కనుక మనం ఆలోచించినట్టయితే ఏడు కొండలు ఉన్నది ఎక్కడ నన్ను ఆలోచిస్తే ఏడు తలలు అని చెప్పాడు కాబట్టి ఏడు తలలు దీన్ని సాదృశ్యంగా ఏం చెబుతున్నారంటే క్రైస్తవ పండితులు ఏడు కొమ్ములు సారీ ఏడు తలలు అనగా ఏడు కొండలకు సాదృశ్యం రోమా పట్టణానికి మనం వెళితే అక్కడ ఏడు కొండలు ఉంటాయి అక్కడ ఏడు కొండలు ఉన్నాయి మళ్ళీ మన ఇండియా దేశంలో తిరుపతికి పోతే అక్కడ ఏడు కొండలు ఉన్నాయి అంటే దీని గురించి మనం మాట్లాడలేదు కానీ రోమా ప్రాంతంలో ఏడు కొండలు ఉన్న ప్రాంతము రోమా ప్రాంతం కాబట్టి ఆ ఏడు కొండలకు సాదృశ్యం రోమా ప్రాంతం అంటే యూరోపియన్ దేశానికి సంబంధించినటువంటి ఈ మధ్యధర సముద్రంలో నుంచి ఒక క్రూర మృగం వస్తుంది అంటే సముద్రం నుంచి వస్తాడు వాడికి ఇన్నున్నీ మనకి క్రూర మృగం వల్లే కనపడదు కానీ దీన్ని సాదృశ్యంగా బైబిల్ గ్రంథం చెప్పబడింది అంటే ఆయనకి ఏడు కొండలు పది కొమ్మలు కొమ్ముల మీద కిరీటాలు వాటికి దేవదోషం కార్యాలి అంటే దాదాపుగా ఏడు ఏంటి పది ఏంటి అని మనం ఆలోచిస్తే ఏడు పది గురించి మనం ఆలోచిస్తే వీటన్నిటిని యూరోపియన్ రాజ్యాలు అంటారు యూరోపియన్ రాజ్యాలు అంటే ఈ పది కొమ్ములు అనగా పది రాజ్యాలను కలుపుకొని వచ్చేటువంటి ఒక రాజు మనం చూస్తుండగా గడసర్పం కానీ క్రూరమృగం సముద్రం నుంచి పైకి గడసర్పాలు క్రూర మృగాలు పరిపాలన చేయు మనుషులు పరిపాలన చేసే మృగాలు కాదు దానికి సంబంధించిన క్రూరమైనటువంటి ఒక వ్యక్తి వస్తాడు ఆ వ్యక్తి తల మీద ఏడు కొమ్ములంటే అధికారాలు అధికారాల కిరీటాలు అంటే ఈ రాజ్యాలన్నిటి సంబంధించి ఒక పది రాజ్యాలు అక్కడ నిలబడతాయి ఈ పది రాజ్యాల్లోంచి ఒక రాజ్యం వస్తుంది ఆ రాజ్యమే అంత్యక్రీస్తు రాజ్యం బలమైన రాజ్యము యూరోపియన్ కింగ్డమ్ యూరోపియన్ కింగ్డమ్ నుండి ఆ యొక్క అంత్యక్రీస్తు రాబోతున్నాడేమో అని క్రైస్తవ పండితులు ఆ అంచనా వేసుకొని ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి దీనిని బట్టి ఈ పది తలలేంటి ఏడు ఏడు ఏడుతలంటి పది కొమ్ములు ఏంటి అని కనుక మనం ఆలోచించినట్టయితే యూరోపియన్ నుండి వస్త దాదాపు పంతొమ్మిది యాభై తర్వాత యూరోపియన్ యూనియన్గా ఏర్పాటు చేయబడింది అనేక మంది యూరోపియన్ యూనియన్ బలంగా ఉందని ఆ యూనియన్లో చాలామంది జాయిన్ అయ్యారు రేపటి దినాన్న బలమైనటువంటి దేశంగా ప్రజాస్వామ్య రాజ్యంగా మరి వీళ్ళందరూ నిలబడేది అంటే యూరోపియన్ రాజ్యము మాత్రమే కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో అంత్యక్రీస్తు అనేవాడు రోమ సామ్రాజ్యం నుండి రావచ్చు అని బలంగా క్రైస్తవ సమాజం నమ్ముతూ ఉంది రోమ సామ్రాజ్యమే ఇప్పుడు రోమా రోమ సామ్రాజ్యము ఇరుశలేము ప్రాంతం ఇవన్నీ కూడా చాలా రిలేటివ్ కాబట్టి మనం ఆలోచించినట్టయితే రోమా సామ్రాజ్యం నుండే వస్తాడు అంత్యక్రీస్తు అంత్యక్రీస్తు వచ్చినప్పుడు అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన అక్కడ ఉండే ప్రారంభమవుతుంది అని మన బైబిల్ గ్రంథం నుంచి మనం ధ్యానం ఈ అంతక్రీస్తు రాజ్య పరిపాలన యూరోపియన్ సామ్రాజ్యంలో ప్రారంభమవుతుందని ప్రారంభం తెలుస్తుంది అయితే ఈ యూరోపియన్ పాలనలో ప్రారంభమైన అంత్యక్రీస్తు పరిపాలనలో మనం కొన్ని విషయాలు ధ్యానం చేసుకోవచ్చు అంత్యక్రీస్తు ఎంతకాలం పరిపాలన అంత్యక్రీస్తు రాజ్య పరిపాలన ప్రారంభము అంత్యక్రీస్తు శ్రమలలో ఏడు సంవత్సరాల శ్రమలలో సంధి చేసుకుని పరిపాలించేది ఒకటి రెండవది శ్రమ లో మరల మూడున్నర సంవత్సరాల తర్వాత పరిపాలించే పరిపాలన ఒకటి అంటే అంత్యక్రిస్తూ రాజ్య పరిపాలన అలాగే శ్రమలలో సగమేమో న్యాయంగా శాంతినిచ్చి పరిపాలన చేస్తాడనేది మూడో రెండో సగంలోనేమో క్రూరంగా వాడు ప్రవర్తిస్తాడు ఆ తర్వాత అతను యుద్ధం చేస్తాడు ఈ నాలుగు దశలు మనం అంత్యక్రీస్తు గురించి తెలుసుకోబోతున్నాం ఎంత క్రీస్తు రాజ్య పరిపాలన చేసి ఈ యొక్క మందిరం కట్టబడిన వెంటనే ఈ నేనే అని చెప్పేసి రుచిలేము దేవాలయంలో ప్రవేశించి అనేక మందిని నేనే మెస్సి అని మోసం చేసి వారి మీద పరిపాలన చేస్తూ ఉంటాడు అయితే ఎంత క్రీస్తు పరిపాలన ప్రజలు ఎందుకు ఒప్పుకుంటారంటే సంఘం ఎప్పుడైతే ఎత్తబడుతుందో ఎత్తబడిన వెంటనే ప్రజలందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ చల్లా ఎత్తబడిన తర్వాత ప్రపంచం అంతా అల్లకొల్లంగా మారిపోతే ఇప్పుడు ఒక వ్యక్తి బయటకు వస్తాడు యూరోపియన్ సామ్రాజ్యం నుంచి వాడు అంటాడు నేను ఈ ఈ యొక్క రాజ్యాలన్నీ సమకూర్చి సంధి చేస్తాను ఈ యొక్క రాజ్యాలన్నీ నెమ్మదిగా పరిపాలన చేస్తాను తప్పిపోయినటువంటి మీ వారిని నేను వెదిగి తీసుకొని వస్తాను అన్న నమ్మండి ప్రపంచానికి ఒక సంధి చేసే వ్యక్తిగా వస్తాడు ఏదైనా కష్టం ఉన్నప్పుడు ఒక పెద్ద మనిషి వచ్చి నేను సాల్వ్ చేస్తానని చెప్పి ఎలా అయితే వచ్చి కూర్చుంటాడో ఈ ఎంతక్రీస్తు అనేవాడు కూడా అప్పుడు బయలుపరచపడతాడు పాపపురుషుడు ధర్మవిరోధి అలాగే క్రీస్తు విరోధి అయినటువంటి వాడు అప్పుడు బయటకు వచ్చి ఇదిగో నేను పోయినటువంటి మీ యొక్క బంధువులందరిని నేను సమకూరుస్తాను ఎక్కడున్న వారిని తీసుకొస్తాను అని నమ్మండి అని ప్రపంచాన్ని సంధి చేసి శాంతి పరుస్తాడు కాబట్టి యాంటీ క్రైస్ట్ ఆయన ఈదులందరినీ కూడా తన చేతిలో పెట్టుకొని వారందరిని నమ్మబలికి ఆయన రాజ్యాన్ని స్థాపించి మందిరంలోకి వచ్చి ఆయన పరిపాలన చేయాలని ఆలోచిస్తాడు ఈ ఏడు సంవత్సరాలు సంఘం ఎప్పుడైతే ఎత్తబడిందో మందిరం ఎప్పుడైతే కట్టబడిందో వాడు కూర్చుంటాడు అక్కడ ఏడు సంవత్సరాలు పరిపాలన చేస్తూ మొదటి మూడున్నర సంవత్సరాలు చక్కగా వారందరినీ ఆయన నీతిగా పరిపాలిస్తున్నట్టు నటిస్తాడు వారందరినీ శాంతి పరుస్తున్నట్టు వారందరినీ నమ్మలుగుతాడు ఆ తర్వాత రెండవ మూడున్నర సంవత్సరాలు అంటే ఏడు సంవత్సరాల సమయ కాలం సంఘమంతా మధ్యకాశంలో ఉంది ఈ మధ్యకాశంలో క్రీస్తుతో కూడా ఉంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ యొక్క సంఘము అనగా ఈ భూమి మీద ఉన్నటువంటి సంఘము కాదు భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరినీ భూమి మీద ఉన్న ప్రజలంద ఐక్యపరిచి వారందరినీ సమాధాన పరుస్తూ శాంతిపరుస్తూ చక్కగా పరిపాలన చేస్తారు మూడున్నర సంవత్సరాలు ఆ మొదటి మూడున్నర సంవత్సరాలు అయిపోగానే రెండవ మూడున్నర సంవత్సరాలు క్రూరమైనటువంటి ఆయన మృగము వంటి ఒక తలంపులు ఆయనకు వచ్చేసి మృగం వంటి పరిపాలన ఆయనకు వచ్చేసి మనిషి మానవత్వం పోయి ఆయన కఠినంగా ఇజ్రాయెల్ని అనేక మందిన యూదుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మందిరంలోకి వచ్చి అది ప్రతిమని చేసుకుని దానికి మృక్కణం చూస్తూ ఉంటాడు ఇక అతనిలో ఉన్నటువంటి సాతానిజము ధర్మ విరోధి అనగా క్రీస్తు విరోధి ఆయన యొక్క పాప పురుషుడు బయటపడిన తర్వాత యూదులందరూ కూడా మొక్కకుండా వారందరూ కొండలలోకి ఎడాలలోకి పారిపోతారు ఇతను హింస పెడతా ఉంటే వాళ్ళందరూ కూడా పారిపోతారు ఇది అంత్యక్రీస్తు పరిపాలన మరలా యేసుక్రీస్తు వారు రెండో రాకడలో వచ్చినప్పుడు ఆయన ఈశ్వల్యంలో ప్రవేశించిన తర్వాత అని ఒక యుద్ధం జరుగుతాయి ఆ యుద్ధంలో ఈ అంత్యక్రీస్తు అంత్యక్రీస్తు రాజ్యముతో కలిసినటువంటి రాజ్యాలతో ఏసుక్రీస్తు వారు యుద్ధం చేస్తారు ప్రత్యక్షంగా ఆ యుద్ధంలో అంత్యక్రీస్తు ఓడిపోతే వీడిని సజీ వీడిని సజీవంగా తనతో పాటు ధర్మ విరోధ సంబంధమైన క్రియ చేసేవాడిని క్రీస్తు విరోధిని అదేవిధంగా వాడికి సహకరించినటువంటి అబద్ధ ప్రవక్తలైనటువంటి వారిని వీరందరి దేవుడు వెయ్యేండ్లు వెయ్యేండ్లు కచ్చి కట్టిలోకి అనగా పాతడంలో దేవుడు బంధిస్తాడు సాతాను డైరెక్ట్గా మనిషిలా డైరెక్ట్గా దిగిరాడండి సాతాను అంత్యక్రీస్తులాగా వచ్చి అతన్ని పట్టుకొని అతనిలో ఉండి పరిపాలన చేస్తూ ఉంటాడు యుధులందరినీ మోసగిస్తూ ఉంటాడు ప్రజలందరినీ మోసగిస్తూ ఉంటాడు కాబట్టి ఈ సాతాను ఇప్పుడు మనం అంత్యక్రీస్తు గురించి చెప్పాలంటే సాతాను గురించి చెప్పుకోవాలి సాతాను దేవుడు వెయ్యేండ్లు పాతళంలో బంధించేస్తాడు వెయ్యేళ్ళు బంధించి క్రీస్తు మరలా క్రీస్తు మరలా ఎరుశలేముకి వచ్చి ఎరుశలేములను పరిపాలన చేస్తూ ఎరుశలేము దేవాలయంలో ఉంటూ ప్రపంచ దేశాలన్నింటినీ కలుక్కొని దాదాపు వెయ్యి పరిపాలన భూమి మీద మరలా జరగబోతుంది ఇదంతా కూడా ఎప్పుడు జరుగుతుంది ఎంత్యక్రీస్తును దేవుడు పాతాళంలోకి పంపించిన తర్వాత క్రైస్ట్ అంత్యక్రీస్తు అనగా చిట్ట చివరి వాడు వీడేం చేస్తాడంటే ప్రపంచాన్ని ఏలడానికి కొన్ని పాయింట్స్ వాడి దగ్గర ఉన్నాయి వాడు కూర్చున్నది ఇరుశల్యంలోనే మరి ప్రపంచాన్ని ఎలా కంట్రోల్ చేసుకుంటాడు వాడికి కొన్ని ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఫాస్ట్ టెక్నాలజీలో వాడికి ఉపయోగపడే టెక్నాలజీని తీసుకునేవాడు ప్రపంచాన్ని ఏలుతూ ఉంటాడు ఎలాగో చూద్దాం ఇప్పుడు ఎంత్య్రీస్తు తనను తాను బయలుపరచుకొని తనను తాను స్థిరపరచుకొని భూమి మీద స్థిరపరచ ప్రపంచాన్ని ఎలాగేలుతాడో చూద్దాం మొట్టమొదటిగా అంతకేస్తూ తన రాజ్యాన్ని స్థిరపరుచుకుంటాడు మొదటి మూడున్నర సంవత్సరాలు ఆయన ఏం చేస్తుంది శాంతి శాంతి పరుస్తానటువంటి ఒక మాట తీసుకుని వచ్చి శాంతి నినాదంతో ప్రపంచ దేశాలన్నీ ఐక్యపరుస్తాయి దాదాపు పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో ప్రపంచ శాంతి ఏర్పడాలని ఒక ఐక్యరాజ్య సమితిని ఏర్పాటు చేసుకున్నారు చూడండి ఇప్పటివరకు కూడా అన్ని దేశాల్లో ఏది ముందడుగు వేసి ఇంకో దేశం యుద్ధం చేస్తున్నా ఆ ఐక్యరాజ్య సమితి అనేది పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం నుండి ప్రపంచం శాంతిగా ఉండాలని ఒక తీర్మానం చేసుకొని ఏర్పడినటువంటి ఐక్యరాజ్య సమితి అయితే ఈ ఐక్యరాజ్య సమితి నిర్ణయం లేకుండా ఏ దేశం ముందుకెళ్ళి ఏ దేశం మీదకి అనుభవంలో వేయకూడదు వాళ్ళని ఆశించి కొంతవరకు యుద్ధాలు చేసుకోవచ్చు కానీ ప్రపంచ శాంతిని నెలకొల్పాలనే ఉద్దేశాన్ని ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసుకుంది అయితే ఈ ఐక్యరాజ్య సమితిలో వాడు కూర్చొని ప్రపంచాన్ని నేను శాంతి పరుస్తానని శాంతి అనే నినాదంతో వచ్చేసి అంత్యక్రిస్తూ ప్రపంచాన్ని పరిపాలన చేస్తాడు శాంతి అంటే అందరికీ ఇష్టమే కాబట్టి అందరూ ఓకే చేస్తారు అందరూ దానికి ముద్ర వేస్తారు యాంత్రికూను ఒక లీడర్గా తీర్మానం చేసుకుంటారు రెండవదిగా శాంతి కావాలని కోరుకున్నాడు రెండోదిగా ఆయన ఏం సర్వమత సమ్మేళనం అంటే అన్ని మతాల సారాంశము ఒక్కటే మనిషిని మనిషిగా చూడండి మనిషిలో మానవత్వం కలిగి ఉండండి అన్ని మతాల సారాంశము ఒక్కటే చూడండి క్రైస్తవ మతంలోనేమో క్రీస్తుని అంగీకరించాలి వేరే మతంలో వేరే రూల్స్ వాళ్ళకుంటాయి వేరే మతం వేరే రూల్స్ ఉంటాయి కానీ ఆ అంత్యక్రీస్తు ఏం చేస్తారంటే క్రీస్తుని ప్రమోట్ చేయకుండా అన్ని మతాల సారాంశం ఒకటే అందరూ ఐకమత్యంగా ఉండాలి ఐకమత్యంగా ఉండాలనేది మంచిదే కానీ మతాల సారాంశం ఇప్పుడు యేసుక్రీస్తు నేనే మార్గము సత్యము జీవనం దాదాపు దానికర వాక్యం చేయడం వస్తుంది కానీ ఈ వాక్యం అక్కడ అన్వయించబడదు ఈ వాక్యం అక్కడ పనిచేయదు కాబట్టి యేసుక్రీస్తే దేవుడు ఏసుక్రీస్తే క్రిస్టియన్ అంటే నిజమైన మతం అంటే వాళ్ళు నమ్మరు కాబట్టి సర్వమత సమ్మేళనం అంటే అన్ని మతాల సారాంశం ఒకటే అని అందరి పెద్దలను గౌరవిస్తూ ఈ మాట చెప్పగానే అందరి మత పెద్దలు అతనికి ఏకీభవిస్తారు కాబట్టి వాళ్ళను కూడా తీసుకోవాలి వాళ్ళను కూడా కలవాలి అంటే వాళ్ళతో కాంప్రమైజ్ అయ్యి అన్ని మతాల సారాంశం ఒకటే అని సర్వమత సమ్మేళనాన్ని ఏర్పాటు చేస్తాడు అంత్యక్రియస్తూ రెండోది మూడవదిగా ఆయన పరిపాలన చేయాలంటే కరెన్సీ అంతా ఒకటే ఉండాలి ఇప్పుడు మన ఇండియా దేశంలో రూపాయి ఉంది అమెరికా దేశంలో డాలర్ ఉంది సింగపూర్లో డాలర్ ఉంది ఆస్ట్రియాలో డాలర్ ఉంది దినార్స్ ఉన్నాయి కువైట్లోకి వెళ్తే అక్కడ వేరు వేరు కంట్రీస్లో వేరు యొక్క కరెన్సీ ఉంది కానీ ఈ అంత్యక్రియస్తు వచ్చిన తర్వాత ప్రపంచంలో ఉన్న కరెన్సీ మొత్తాన్ని ఒకటే చేస్తాడు ఎందుకంటే ఇతను యూరోపియన్ కంట్రీ నుండి బయటకు వస్తాడు కాబట్టి అతను ఏం చేస్తున్నాడు యూరో కరెన్సీ దాదాపుగా ఇప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ఐరోపా దేశంలో యూరో కరెన్సీ ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉంది యూరో కరెన్సీ అంటే ఇప్పుడు యూరోప్ దేశానికి సంబంధించినది మన ఇండియాకి రూపాయి ఉంది ఒక్కొక్క చోట ఒక్కొక్క కరెన్సీ కానీ ఇప్పుడు అంత్యంత్యంత్యంత్యంక్రీస్తు వచ్చిన తర్వాత కరెన్సీ మొత్తాన్ని ఒకటే చేస్తాడు దాన్ని యూరో కరెన్సీ యూరో కరెన్సీ అంటే ఇంక అందరి దగ్గర ఒకటే కరెన్సీ ఉంటుందండి ఎక్కడికి వెళ్ళినా కానీ మార్చుకోవడం ఒకటే కరెన్సీ ఇప్పుడు మనం ఎలాగైతే ఉన్నామో ఇప్పుడు అంతక్రీస్తు పరిపాలన అంటే ఏసుక్రీస్తు రాకడం వచ్చినంత గల్ల కాలం అయిపోయి ఇప్పుడు మనం ఎలాగైతే ఉన్నామో ఎలాగో యుద్ధాలు దొరుకుతుంది అప్పుడు కూడా అంత్యక్రిస్తు అలాగే వస్తాడు కరెన్సీ మారిపోతే ఒకటే కరెన్సీ చేస్తాడు దాన్ని యూరో కరెన్సీ చేస్తాడు అది అమల్లో ఉంటుంది దాన్ని మనం ఖర్చు పెట్టుకోవాలి దాని ప్రకారమే మనం ఫాలో అవ్వాలి ఇప్పుడు అంతకు వచ్చిన తర్వాత ఏం చేశాడు ప్రపంచాన్ని శాంతి పరుస్తున్నాడు అన్నాడు రెండోది సర్వమత సమ్మేళనం చెప్పాడు మూడోది యూరో కరెన్సీ చేశాడు నాలుగోది ప్రపంచం మొత్తాన్ని పరిపాలించాలంటే వాడి చేతులోనే అధికారం ఉంటుంది అధికారం ఇవ్వబడిందని బైబిల్ వాక్యం రాయబడింది కదా అతనికి అధికారం ఇవ్వబడింది క్రూరముఖంగా అధికారం ఇవ్వబడింది అధికారం తీసుకుని వాడు ఏం చేస్తారంటే ప్రపంచాన్ని ఎలా అంటే ఒక చోటే కూర్చొని ఎలా వెళ్తాడు ఇప్పుడు చూడండి నీ పేరు నీ ఆధార్ నెంబరు నెట్లో కొట్టేస్తే నీ డీటెయిల్స్ అని వస్తాయి అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరి డేటా ప్రజలందరి డేటా వాడి కంప్యూటర్లో ఉంటుంది దాన్ని ఇంటర్నెట్ను ఉపయోగించుకొని వాడి ఇంటర్నెట్ ఉపయోగించుకొని ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి దగ్గర ఉన్న డేటా సమాచారం అంతా వాడి ల్యాప్టాప్లో వాడి కంప్యూటర్లో ఉంది కాబట్టి ఎవడు ఎక్కడున్నా కానీ వాడిని మించి చేయడానికి ఏది కూడా లేదు ప్రపంచానికి రాజావాడిపోతే సో అంత్యక్రిస్తే మనందరినీ కూడా పరిపాలించబోతున్నాడు కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి కరెన్సీ కానీ ప్రపంచంలో ఉన్న డేటా కానీ వాటి చేతిలోనే ఉంటుంది కాబట్టి దీన్ని ఆయుధంగా చేసుకొని ఎంతకరిస్తూ పరిపాలన చేయబోతున్నాం నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఏం చేస్తారంటే ఆరు వందల అరవై ఆరు అనే ముద్ర ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయంలో ఈ విధంగా రాయబడింది కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ చూడండి ఇక్కడ పదమూడు పదిహేను చూస్తే మరియు ఆ మృగం యొక్క ప్రతిమ మాట్లాడినట్లు మృగం యొక్క ప్రతిమ నమస్కారం చేయని వారిని హతమ చేయనట్లు ఆ మృగం యొక్క ప్రతిమకు ప్రాణమునిచ్చిన దానికి అధికారము ఇయబడినవు కాగా కొద్దివారు కానీ గొప్పవారు ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీద నొసటెందుని ముద్ర వేయించుకున్నట్లు ఆ ముద్రను మృగం పేరే దాని పేరు సంఖ్యను గలవాడు క్రయ విక్రమం చేయటంకు మరి ఎవరికి అధికారం లేకున్నట్లు అది వారిని బలవంతము చేయొచ్చును బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము అది ఒక మనుషుల సంఖ్య ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు ఇందులో జ్ఞానం కలదు ఆరు వందల అరవై ఆరు నుంచి కూలంకషంగా ఒక ఒక ధ్యానము ఒక ఎపిసోడ్ చేద్దాం అయితే ఈరోజు అతను అంత్యక్రిస్తూ పరిపాలించడానికి ఉపయోగించే ఒక ప్రాముఖ్యమైన ఆయుధము ఆరు వందల అరవై ఆరు ఒక ముద్ర ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప గొప్పవారి అందరూ కూడా ఈ ముద్రను కుడి చేతి మీదను నొచ్చటి మీదను వేయించుకోవాలి ఈ ముద్ర ఉంటేనే వాడి పాలన కింద ఉన్నట్టు ఈ ముద్ర లేని వాడు అతని పాలన కింద లేనట్టు అతను మరణించాలి అతనికి మరణ శిక్ష విధించాలి కాబట్టి ఇతను ఇంటర్నెట్ వ్యవస్థను ఉపయోగించుకొని ఆరు వందల అరవై ముద్ర ఏంటి దీంట్లో ఏముంటుందంటే మనం ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవచ్చు నీ ఇన్ఫర్మేషన్ అంతా చిప్ రూపంలో పెట్టేసి నీ చేతి మీద కానీ నొచ్చటి మీద కానీ పెట్టేస్తాడు కాబట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇన్ఫర్మేషన్ అంతా ఇందులో ఉంటుంది కాబట్టి ఇంటర్నెట్ వ్యవస్థ ద్వారా ఈ ఆరు వందల అరవై ముద్ర ఉపయోగించుకొని వాడు ఎరుశిలీము ప్రాంతంలో ఉండి ప్రపంచం మొత్తాన్ని పరిపాలన చేస్తూ ఉంటాడు కాబట్టి ఈ ప్రపంచం మొత్తం పరిపాలన చేయటాన్ని ఈ అంత్యక్రీస్తు చేతిలో అధికారము అందరినీ బలవంతం చేస్తూ ఉంది బలవంతం చేయడం అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఈ ముద్ర వేయించుకోవాలి ఇది లేకుండా ఎవరు కూడా జీవించడానికి అవకాశము లేదు గుర్తుపెట్టుకోండి అంత్యక్రీస్తు పరిపాలన ప్రారంభించుకొని వాడు స్థిరపరుచుకొని ఈ విధంగా ప్రపంచ శాంతి తర్వాత సర్వమత సమ్మేళనము తర్వాత యూరో కరెన్సీ ఇంటర్నెట్ వ్యవస్థ తర్వాత ఆరు వందల అరవై ఆరు ముద్ర వీటన్నిటిని ఉపయోగించుకొని వాడు పరిపాలన చేస్తాడు ఈ పరిపాలన చేసిన తర్వాత అంత్యక్రీస్తు ఎంతకాలం పరిపాలన చేస్తాడంటే ఏసుక్రీస్తు రాకడ రాగానే పరిపాలన స్టార్ట్ స్టార్ట్ అవుతుంది మరలా యేసుక్రీస్తు మరలా భూమి మీదకి తిరిగి వచ్చేటప్పుడు అంటే ఏసుక్రీస్తు రాకడలో రెండు దశలు మొదటి దశ ర్యాప్చర్ రహస్య రాక అనుకున్నాను ర్యాప్చర్లో సంఘం ఎత్తపడగాని ఎత్తబడగానే అయినప్పుడు అంత్యక్రీస్తు పాపపురుషుడు బయటకు వస్తాడు దేవాలయంలో కూర్చుంటాడు మూడో మందిని కట్టబడుతుంది ఆడు కూర్చున్న తర్వాత అక్కడ ఇజ్రాయెల్ని మోసపుచ్చి ఈ ఏడు సంవత్సరాలు వారు పరిపాలన చేస్తారు ఏడు సంవత్సరాల్లో మొదటి మూడున్నర సంవత్సరాలు శాంతియుతంగాను నమ్మకంగాను పరిపాలన చేసినట్టు ప్రజలకు కనపడతారు కానీ రెండవ మూడున్నర సంవత్సరాల్లో ఆ పరలోకముండి ఇద్దరు సాక్షి వస్తారు మోసహేలియాలు వారు వచ్చిన తర్వాత మూ మరి మోసే ఏలియాలని అనేకమంది నమ్ముతున్నారు కానీ మరి దేవుడు ఎవరిని పంపుతారు ఎవరు తెలియదు అనేక మంది క్రైస్తవ సమాజం నమ్ముతుంది మోసే ఏలి వస్తారని మరి మోసే ఏలియాలని రావచ్చు దేవుడు ఇంకెవరైనా పంపించవచ్చు వచ్చిన వారిని అంత్యక్రీస్తు చంపేసి మూడున్నర రోజులు ఇరుశలమ్మ వీధుల్లో పెట్టేస్తే ప్రపంచమంతా లైవ్ చూస్తారు ఈ విధంగా అక్కడ నుండి యూదులను హింసిస్తూ ఉంటే యూదులు ఇతనికి భయపడి అనేకమంది కొండల్లోకి వాగుల్లోకి ఆ ఇదారులోకి పారిపోతూ ఉంటారు అప్పుడు మరలా మూడున్నరేళ్ళు కఠినంగా ఇతను పరిపాలన చేస్తాడు ఈ కఠినమైన పరిపాలన అయిపోయిన తర్వాత క్రీస్తు రెండవ అక్కడ దిగివచ్చి ఈ అంతక్రీస్తును ఓడించి అరమగ్య దిన ద్వారా అతన్ని మరలా పాతళంలో వెయ్యేండ్ అంతక్రీస్తు సాతాను రెండో ఒకటే సాతాను డైరెక్ట్గా దిగిరాడు కానీ ఒక వ్యక్తి రూపంలో అధికారి రూపంలో అతన్ని ఆవరించి అతని ద్వారా పరిపాలన చేయిస్తుంది యూదులు అనేక మందిని మోసపుచ్చి మాయపరిచి నేనే క్రీస్తునని చెప్పుకొని క్రీస్తు అతను అన్ని సమాజ స్థాపన చేస్తాడు నమ్మించి వాళ్ళందరినీ కూడా మోసము చేయబోతుంది ఈ సాతానం అంతే క్రీస్తు చెట్ట చివర క్రీస్తు బలమైన వాడు ఇప్పటివరకు వచ్చిన క్రీస్తులు అనేక మంది ఉన్నప్పటికీ యేసుక్రీస్తుని నమ్ముతున్నారు కొంతమంది అతను ఫాలో అవుతున్నారు కానీ చెట్టు చివరికి వచ్చేవాడు ప్రపంచం మొత్తాన్ని ఐక్యపరిచి ప్రపంచాన్ని ఏలుతూ ఉంటారు వాడే చెట్ట చివరి క్రీస్తు యాంటీ క్రైస్ట్ క్రీస్తు కాబట్టి ఎంత క్రీస్తు గురించి మన బైబిల్ గ్రంథాలు చెప్పేదిగా అతనికి పది కొమ్ములు ఏడు తలలు పది కొమ్మలు పది కిరీటాలు దేవదోష సంబంధమైన కిరీటాలు ఆ తలల మీద ఉన్నాయి అధికారాన్ని తీసుకొని యూరోపియన్ సామ్రాజ్యం నుంచి మధ్యధర సముద్రం నుంచి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం యూరోపియన్ సామ్రాజ్యం నుంచి వచ్చి యూరోప్ నుండి వచ్చి అతనే ఈ ప్రపంచ దేశాలన్నీ ఐక్యపరిచి ప్రపంచాన్ని ఏలుతూ ఉంటాడు అతను వచ్చి ఏలేదు ఎప్పుడంటే పాపపురుషుడు ఏసుక్రీస్తు రాకడ రాగానే సంగమంతా ఎత్తబడితే భూమి మీద మిగిలిన వారిని ఈ అంత్యక్రీస్తు పరిపాలన చేస్తాడు మనం అంత్యక్రీస్తు పాలనలోకి రాము ఎందుకంటే సంఘము ఎత్తబడగానే రహస్య రాకల్లో విశ్వాసులందరూ ఇక్కడ నుండి మధ్యాకాశానికి కొనుగోపడతారు మధ్యాకాశాన్ని కొనుగోపడగానే ప్రపంచం అంతా హై అలర్ట్ వచ్చేస్తుంది ఎమర్జెన్సీ వచ్చేస్తుంది అందరూ ఇటువల్లటో మాయమైపోయారు కాబట్టి వీరందరినీ సమకూర్చడానికి వీరందరినీ సంధి చేయడానికి వీరందరినీ శాంతిపరచడానికి బయటకు వచ్చేవాడే పాపపురుషుడు ధర్మ విరోధి చెట్టు చివరి క్రీస్తు ఇతను వచ్చి సం సమా సమాజాన్ని ఆ ప్రపంచాన్ని ఐక్యపరిచి నేను పరిపాలన చేసి అనేక మందిని తీసుకొని వస్తాను నెమ్మది పరుస్తానని అల్లకల్లోలను తొలగిస్తానని మాట ఇచ్చి వారందరినీ పరిపాలన చేసి వచ్చి నేనే క్రీస్తునని కూర్చుంటాడు దేవాలయం మందిరంలో కాబట్టి వీడే అంత్యక్రీస్తు కాబట్టి గుర్తుపెట్టుకోండి అంత్యక్రీస్తు పరిపాలన బహు సమీపంగా ఉంది సిద్ధపడండి మీరు కనుక ఎత్తబడితే అతని పరిపాలనలోకి మీరు వెళ్ళరు మీరు ఎత్తబడితే అతని పరిపాలన కింద మీరు రారు ఈ యొక్క ఏడు సంవత్సరాల సెమలలో మీరు పాలు పొందుకోరు ఏడు సంవత్సరాల శ్రమల కాలం అంతా కూడా అంత్యక్రిస్త పరిపాలన చేస్తూ ఉంటాడు అంత్యగ్రీస్తు పాలనలోకి రాకుండా మీరు అందరు ఎత్తబడాలని ప్రార్థన చేయండి దేవుడిని అడగండి సిద్ధపడండి దేవుడు మిమ్మల్ని దీవించి అంత్యగ్రీస్తు పాలనలోకి రాకుండా మిమ్మల్ని ప్రత్యేక పరచని కాదు ఆ మెయిన్